హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, మనం ఈరోజు ఆత్మకూరులో ఒక గోశాల నిర్మాణానికి మార్కింగ్ ఇవ్వటం జరిగింది. ఇది ఆత్మకూరు కాలవ దగ్గరలో 25 సెంట్ల స్థలములో నిర్మాణం జరుగుతుంది. బుద్దంటి రవికిరణ్ గారు దీన్ని నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఎంతో గోసేవ చేయాలనేటువంటి భక్తిభావంతో దీనికి కామాక్షి గోశాల అని కూడా నామకరణం చేశారు. త్వరలోనే ఇక్కడ మనం గోశాలని చూడబోతున్నాము. మీ ఇంటి నిర్మాణాలు, నూతన నిర్మాణాల కోసం మంచి సిద్ధాంతి గారు మనకి మంగళగిరిలో లభించారు. వారిని సంప్రదించండి. అలాగే మీ ఇంటి నిర్మాణంలో ఉన్నటువంటి దోషాలను పరిహరించుకోవడం కోసం కూడా వారిని సంప్రదించండి. చక్కగా గణితం కట్టి అన్ని కూడా చక్కగా చెప్తారు. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.